Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు రాజు ఇవి? ఎట్లా?
లక్ష నలభై వేలు చెప్పిన.
లక్ష నలభై వేలు రేటు చెప్తున్నారు. One lakh forty thousand. ఎన్ని పళ్ళలో ఉంటాయి?
నాలుగు వన్లు ఒకటి ఉంది, ఆరు వన్లు ఒకటి ఉంది.
ఇది నాలుగు పళ్ళు, రైట్ సైడ్ ఆరు పళ్ళకు చేరేసిండుగా. అడిగిరా ఎవరన్నా మళ్ళా? అడిగిరా?
అడిగిరి
ఎట్లా అడిగిరే? లక్ష ఇరవై ఆరు వేలు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
లక్ష ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు.
అవు, మీరే ఆడుకున్నారు. అంటే
నలభై చెప్పినాం మేము, లక్ష ముప్పై ఐదుకి అయితే
లక్ష ముప్పై ఐదు అయితే ఇస్తారు ఫైనల్. ఏం పే ఏ ఊరు మనది?
రెడీపల్లె.
బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? భాస్కర్. బాగోతాయి పని అయితే? పని బాగోతాయి. నెంబర్ చెప్పైతే.
Seven six అన్న nine seven zero
Seven six nine seven zero four zero four five
four zero four five six double two double two.
six double two. ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు. ఎవరికన్నా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏయ్.